Hi friends, welcome to Stories with Shiva Ram channel. ఈరోజు మన స్టోరీ ఏంటంటే వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో అరెస్ట్. పూర్తి వివరాలు మన స్టోరీలో తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది? శనివారం తెల్లవారుజామున అంటే జనవరి 3, 2026 సంవత్సరం అమెరికా సైనిక దళాలు వెనిజులాపై పెద్ద ఎత్తున దాడి చేసి అక్కడ అధ్యక్షుడు నికోలస్ మదురోను, అతని భార్యను అరెస్ట్ చేశారు. దాడి తర్వాత వారిని హెలికాప్టర్లో యుఎస్ఎస్ ఐవోజిమా అనే అమెరికా నావికా నౌకకు తరలించి అక్కడి నుంచి న్యూయార్క్ తీసుకువెళ్లారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ఆపరేషన్ విజయవంతమైందని ప్రకటించారు. అరెస్టు చేయడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా. 2020లో అమెరికా న్యాయశాఖ మదురోపై నార్కో టెర్రరిజం అంటే మాదక ద్రవ్యాల ద్వారా ఉగ్రవాదం అండ్ కొకేన్ అక్రమ రవాణా వంటి అనేక నేరాలకు సంబంధించిన అభియోగాలు మోపింది. మదురో వెనిజులాను డ్రగ్ స్టేట్, మాదక ద్రవ్యాల దేశంగా నడుపుతున్నారని ట్రంప్ ఆరోపించారు. రెండవది, లక్షలాది అమెరికన్ల మరణాలు. మదురో సంవత్సరాలుగా మాదక ద్రవ్యాలు, హింసాత్మక కార్టెల్ సభ్యులను అమెరికాలోకి అక్రమంగా రవాణా చేయడం వల్ల లక్షలాది అమెరికన్లు మరణించారని అభియోగాలు ఉన్నాయి. మూడవది, ఎన్నికల మోసం. గత సంవత్సరం 2024లో జరిగిన ఎన్నికల్లో మదురో మోసం చేసి అధికారంలో కొనసాగారని అమెరికా మరియు వెనిజులా ప్రతిపక్షం ఆరోపించాయి. ఇక మూడవది, రివార్డు. అమెరికా మదురోను పట్టుకోవడానికి $50 మిలియన్ రివార్డును ప్రకటించింది. ఇది ఆయనపై ఉన్న తీవ్రమైన నేరారోపణలను చూపిస్తుంది. ఇక సైనిక ఆపరేషన్ ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. డెల్టా ఫోర్స్ అనే అమెరికా ప్రత్యేక కమాండో దళం మదురో నివాసంలోకి చొరబడి మదురో భార్యతో కలిసి నిద్రపోతున్నప్పుడు సైనికులు లోపలికి వెళ్ళారు. మదురో తన ఉక్కుతో బలపరిచిన భద్రతా గది వైపు పారిపోతుండగా అమెరికా సైనికులు ఆయన అరెస్ట్ చేశారు. ఆపరేషన్ ప్రణాళిక ఈ విధంగా జరిగింది. నెలల ముందస్తు ప్రణాళిక. ఈ ఆపరేషన్ కోసం నెలల తరబడి ప్రణాళిక రూపొందించారు. CIA బృందం చాలా కాలంగా వెనిజులాలో పనిచేస్తుంది. దౌత్య ప్రయత్నాలు. నవంబర్లో ట్రంప్ మదురో మధ్య ఫోన్ సంభాషణ జరిగింది. ట్రంప్ మదురోకు పదవి నుంచి తప్పుకొని దేశం విడిచి వెళ్ళడం మంచిదని పదే పదే చెప్పారు. ఇది దాదాపు అల్టిమేటం లాంటిదని అధికారులు పేర్కొన్నారు. మూడవది, సైనిక చుట్టుముట్టడం. గత కొన్ని రోజుల్లో అమెరికా యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలను వెనిజులా తీరానికి పంపించి ఒత్తిడి పెంచింది. మాదక ద్రవ్యాల పడవలపై దాడులు చేసింది. నాలుగవది, వాతావరణం కోసం వేచి చూడడం.
ట్రంప్ చెప్పినట్లుగా 4 రోజుల ముందే ఈ ఆపరేషన్ చేయాలనుకున్నారు. కానీ వాతావరణం బాగా అనుకూలించకపోవడంతో వేచి ఉన్నారు. అకస్మాత్తుగా వాతావరణం అనుకూలించేసరికి దాడికి ఆదేశాలు జారీ చేశారు. ఇక ఐదవది, విజయం ఎలా సాధ్యమైంది? ట్రంప్ మాట్లాడుతూ మదురో చాలా గట్టి భద్రత ఉన్నారని, ఇది కోటలాగా ఉంది నిజానికి అని చెప్పారు. అయినా కూడా అమెరికా సైనికులు ఎవరూ మరణించలేదు. కొంతమంది గాయపడినా వారు కోలుకుంటున్నారని వెల్లడించారు. ఇది అమెరికా ప్రత్యేక దళాల నైపుణ్యాన్ని, ప్రణాళిక నైపుణ్యాన్ని చూపిస్తుంది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, న్యూయార్క్ తరలింపు. మదురో అతని భార్యను న్యూయార్క్ నగరంలో బ్రూక్లిన్ మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉంచారు. అక్కడ వారిపై అభియోగాలు నిరూపించే ప్రక్రియ జరుగుతుంది. వెనిజులాను నడపడం. ట్రంప్ అమెరికా సురక్షితమైన సరైన పరివర్తన జరిగేంత వరకు వెనిజులాను నడుపుతుందని ప్రకటించారు. వెనిజులా రాజ్యాంగం ప్రకారం ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగేజ్ అధ్యక్షుడిగా బాధ్యత చేపడితే 30 రోజుల్లో ఎన్నికలు నిర్వహించాలి. ఇక మూడవది, అంతర్జాతీయ స్పందన. రష్యా, ఇరాన్, చైనా ఈ దాడిని ఖండించాయి. అయితే అర్జెంటీనా, కొలంబియాలోని కొందరు నాయకులు మద్దతు తెలిపారు. వెనిజులా యుఎన్ భద్రతా మండలి అత్యవసర సమావేశం కోరింది. ఈ ఆపరేషన్ ప్రాముఖ్యత ఏంటి? ఇది ఇటీవల వెనిజులా చరిత్రలో విస్తృత లాటిన్ అమెరికా ప్రాంతంలో అత్యంత కీలకమైన క్షణం. మదురో పాలనలో దేశం ఆర్థికంగా నాశనమై దాదాపు 80 లక్షల మంది వెనిజులా వాసులు తమ దేశం విడిచి ఇతర దేశాలకు వలస వెళ్ళారు. ఇప్పుడు చాలామంది వెనిజులా వాసులు, ముఖ్యంగా అమెరికాలోని దక్షిణ ఫ్లోరిడాలో ఉన్నవారు ఈ మార్పును జరుపుకుంటున్నారు. అయితే ఈ చర్య అంతర్జాతీయ చట్టం ప్రకారం చట్టబద్ధమా అనే దానిపై చర్చ జరుగుతుంది. అనేక దేశాలు ఆందోళనలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. వెనిజులా భవిష్యత్తు ఇప్పుడు అనిశ్చితంగా ఉంది. అయితే అక్కడ శాంతియుత ప్రజాస్వామ్య పరివర్తన జరుగుతుందా అనేది వేచి చూడాలి. Thank you so much friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.